బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ఆలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆదేశానుసారం ఎన్నికల ప్రచారాన్ని శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకు ఆత్మకూరు గ్రామ ఆరాధ్య దైవం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మండల పార్టీ అధ్యక్షులు యాస లక్ష్మారెడ్డి మరియు తాజా మాజీ సర్పంచ్ జన్నయ్యి కోడే నగేష్ గార్ల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొదటి వార్డు నుండి ఇంటింటికి తిరిగి పాంచ్ న్యాయ గ్యారంటీలను వివరిస్తూ ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని టౌన్ అధ్యక్షులు పోతగాని మల్లేశం గౌడ్, గుండెగాని ఐలయ్య, ఎద్దు వెంకన్న, నోముల వెంకటరెడ్డి, మురిసి మురారిశెట్టి మల్లేశం, దొంతరబోయిన భాస్కర్, కోరే మల్లేష్, కనకయ్య, అశోక్, తవితి రాములు, వెంకన్న, వెంకటేశ్వర్లు, ఎలగందుల సైదులు, పాశం అనంతరెడ్డి, పిన్నింటి మోహన్ రెడ్డి, నోముల యాదగిరి, బొబ్బల అంజిరెడ్డి, రంగా శ్రీను, ఆలేరు నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మోలుగురి రాజు, సత్యనారాయణ, బూడిగ శేఖర్, బూడిది శేఖర్, దిగోజు శ్రీను, గట్టు శేఖర్, బాసని శంకర్, చేపూరి సాయి, కోరే యాదయ్య మరియు ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.